మేషరాశి వారు మీపై చెడు ప్రయోగాలు జరుగుతున్నాయని సందేహమా? అవునండి, ప్రయోగాలతో పాటుగా నమ్మక ద్రోహాలు కూడా జరుగుతున్నాయి. ఆంజనేయ స్వామి ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రాశివారు ఎప్పుడూ కూడా శత్రువుల వల్ల ఇబ్బందులు పడుతూనే ఉంటారు. ఈ జన్మలో వీరికి పట్టిన కర్మ అది. ఎవ్వరూ దీనిని తప్పించలేరు. కానీ భగవంతుడిని నమ్ముకోండి. ముఖ్యంగా ఆంజనేయ స్వామిని మీరు నిత్యం పూజిస్తూ ఉండాలి. ఎందుకంటే శత్రువులు మీపై చేసే చెడు ప్రయోగాల నుంచి ఆంజనేయ స్వామి మిమ్మల్ని రక్షిస్తాడు. మీరు నమ్మేవారు మిత్రులైన, సన్నిహితులైన, బంధువులైన మీపై చెడు దృష్టితో చూస్తూ మిమ్మల్ని దెబ్బతీయాలి అని అనుకుంటున్నారు. మీకు ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా ఈ నెంబర్కు కాల్ చేయండి. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం మరియు ఆర్థిక సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. మూడు రోజుల్లోనే పరిష్కారం చూపబడును.